ఆంధ్రప్రదేశ్లో ysrcongress, తమిళనాడులో డీఎంకే కాంగ్రెస్ కూటమిని గెలిపించేందుకు రంగంలో దిగాడు ప్రశాంత్ కిషోర్. ఇందులో భాగంగా janasena అధినేత పవన్ kalyan కలిసేందుకు అపాయింట్మెంట్ అడిగారు. ఇందుకు వారి వైపు నుంచి ఇంకా సంకేతాలు రావాల్సింది. వైఎస్ఆర్ కాంగ్రెస్తో janasena, కమ్యూనిస్టులను కలిపేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్నాడు jagan పార్టీ ఎన్నికల సలహాదారు ప్రశాంత్ కిషోర్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేయాలని పవన్ kalyan ఆలోచిస్తున్నాడు. గతంలో బీజేపీ, tdp లకు మద్దతుగా నిలిచాడు. అయితే ముందుగా పవన్ కలిసి తన అభిప్రాయాన్ని తెలుసుకునేందుకు ప్రశాంత్ కిషోర్ ప్రయత్నిస్తాడట. అతని నుంచి వచ్చేటువంటి రెస్పాన్స్ని బట్టి తన స్టెప్ వేయనున్నాడు ప్రశాంత్ కిషోర్. మీరు టైం ఇస్తే నేను వచ్చి కలుస్తాను, మీరు ఇచ్చే సమాధానంతో మా పార్టీ అధినేత jagan కలిసేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెబుతున్నాడు ప్రశాంత్ కిషోర్. ఈ మేరకు ఒక లేఖను పవన్ kalyan కార్యాలయానికి పంపారు pk. pavan kalyan అందుబాటులో లేరు, సినిమా షూటింగ్ కోసం మరో ప్రాంతానికి వెళ్లారు. ఆయనకు మీ సమాచారం చేరవేస్తాం, వారిచ్చే సమాధానాన్ని బట్టి మీకు సమాచారం ఇస్తామని ప్రశాంత్ కిషోర్కు చెప్పారట janasena పార్టీ కార్యాలయ నేతలు. దీంతో ఇప్పుడు ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ నెలకొంది.